పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం TBGKS గోదావరిఖని కార్యాలయంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి గారు జెండా ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అమర్ హే ప్రొఫెసర్ జయశంకర్ సార్.
జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్, జై టీబీజీకే, జై టీబీజీకే.
శంకర్ అన్న వస్తే సెవెంటీ పర్సెంట్ వస్తుంది
సూపర్ వస్తా అన్న మీది.
మైనస్ ఈయన సగం సగం.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, జై తెలంగాణ, జై తెలంగాణ.
సింగరేణి ఉద్యోగులకి, కార్మిక సోదరి సోదరిమణులకి, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులకి, కార్యకర్తలకి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జనవరి ఇరవై ఏడు రెండు వేల మూడవ సంవత్సరంలో గోదావరి ఖనిలో ప్రొఫెసర్ జయశంకర్ గారి చేతుల మీదుగా పురుడు పోసుకున్నటువంటి సంఘం ఇంతింతై వటుడింతై అన్నట్టుగా రోజు రోజుకు పెరిగి ఈరోజు పదకొండు సంవత్సరాల పాటు గుర్తింపు సంఘంగా సింగరేణిలో అనేక హక్కులను తీసుకురావడం అయితేంది, సంక్షేమము, ఆర్థికంగా, విద్య, వైద్యము అన్ని రంగాలలో కూడా తెలంగాణ ప్రభుత్వ సహకారంతో కేసీఆర్ గారి హయాంలో ఒక స్వర్ణయుగం లాగా చేసినటువంటి ఈ సింగరేణిని ఈరోజు గెలిచినటువంటి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, ఏఐటీసీ ఐఎన్టీసీలు అయితేంది, ఈ హక్కులను నిర్వీర్యం చేస్తూ కొత్త హక్కులు తీసుకురాకపోగా, మేనిఫెస్టోలో చెప్పినవి అమలు చేయలేకపోగా ఉన్న వాటిని కూడా తొలగించేటట్టుగా చేసి ఈరోజు కంపెనీ ఆర్థికంగా దివాలా తీసేటట్టుగా చేసినటువంటి ఈ ఏఐటీసీ ఐఎన్టీసీలను అలాగే జాతీయ సంఘాలను తరిమి కొట్టాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆదరించి రాబోయే రోజుల్లో మన సంఘాన్ని మనమే గెలిపించుకోవాలని, ఆదరించాలని కోరుకుంటూ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరొకసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నది. జై తెలంగాణ.
జై తెలంగాణ.